రైతు విజయోత్సవ సంబరాలు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు విడుదల చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. మంగళవారం టీపీసీసీ పిలుపు మేరకు గన్నేరువరం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు విజయోత్సవాలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటాలకు నాయకులు పాలాభిషేకం చేశారు. బాణసంచా పేల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ మన్మోహన్ రావు, నాయకులు చిట్కూరి అనంతరెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, మాతంగి అనిల్, చింతల శ్రీధర్ రెడ్డి, దేశరాజ్ అనిల్, దుడ్డు మల్లేశం, బద్దం సంపత్ రెడ్డి, బుర్ర తిరుపతి గౌడ్, బుర్ర శ్రీకాంత్ గౌడ్, న్యాత జీవన్, నక్క దామోదర్, సతీష్ రెడ్డి, సంగు వేణు, మల్లికార్జున్, బూర వెంకటేశ్వర్, రాపోలు వెంకటేశం, అన్ని గ్రామాల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వర్షాకాలం సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు పైచిలుకు కోట్ల రూపాయలు తెలంగాణ రైతాంగాల అకౌంట్లో జమ చేసిన సందర్భంగా తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు గన్నేరువరం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో తెలంగాణ రైతాంగానికి ప్రజా ప్రభుత్వం ఎల్లవేళగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.